అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఇందాక ఫేస్బుక్లో నేను ఒకటి పోస్ట్ చూడడం జరిగింది. ఆ పోస్ట్లో ఏముందంటే, ఒక అమ్మాయి చార్మినార్ దగ్గర మిస్ అయింది, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ బాధతో పేషెంట్లుగా అయిపోయారు, దయచేసి ఎవరికన్నా ఆచూకీ తెలిస్తే తెలపండి అని చెప్పి పోస్ట్ పెట్టడం జరిగింది. ఆ పెట్టిన వారు కూడా ఒక లేడీ పెట్టడం జరిగింది. ఆమెకు నేను ఒకటి చెప్పదలుచుకున్నా. ఆ పోస్ట్ పెట్టడం వెనక ఆంతర్యమే నాకైతే అర్థం కాలేదు. దాంట్లో ఏం పెట్టారంటే, ఒక హిందూ అమ్మాయి మిస్ అయింది, అది చార్మినార్ దగ్గరలోనే అని దీన్ని హైలైట్ చేయడం జరిగిందనమాట. అమ్మాయి హిందూ అయినా ముస్లిం అయినా అమ్మాయి అమ్మాయే, ఎవరికైనా నొప్పి నొప్పే, ఎవరిదైనా బాధ బాధే, ఎవరికైనా బాధ ఒకటే, నొప్పి ఒకటే. అది మీరు కొంచెం తెలుసుకుంటే మంచిదని నేను అనుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో ఇలాంటివి ఎక్కువ అయిపోయినాయి. పర్టికులర్గా ఈ మతం ఆ మతం, ఈ కులం ఆ కులం అని పోస్టులు పెట్టడం, రెచ్చగొట్టే పోస్టులు పెట్టడం, ఇవి ఎక్కువ అయిపోయినాయి అన్నమాట. అంటే ఇన్ని రోజులు మగాళ్ళు మాత్రమే ఇలాంటివి గొడవలు సృష్టించి ఇలా చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు వాళ్ళను సర్ది చెప్పాల్సిన ఆడవాళ్ళు కూడా వాళ్ళు కూడా ఇట్లనే ఉన్నారు. దీనివల్ల మీకు ఏం జరుగుతుందో నాకు అర్థం కావడం లేదు. అంటే హిందువులు ముస్లిమ్స్ రెచ్చగొడతారు, ముస్లిమ్స్ హిందువులను రెచ్చగొట్టే పోస్టులు పెడతారు. దీనివల్ల మీరిద్దరూ గొడవ పడడం వల్ల దేశానికి 10 రూపాయల లాభం కూడా లేదు. దీనివల్ల ఏమవుతుందంటే దేశం రెండు ముక్కలు అయిపోతుంది. అది చాలా ప్రమాదకరం. ఉగ్రవాదులు ఎక్కడో లేరు, మీలాంటి వాళ్ళు మన మధ్యలోనే ఉన్నారు. మా మధ్యలో మీరంతా ఉగ్రవాదుల లెక్కలోకే వస్తారు. మతాలను రెచ్చగొట్టడం, మత కలహాలు సృష్టించడం, ఈ మతం ఆ మతాన్ని తిట్టడం, ఆ మతం ఈ మతాన్ని తిట్టడం, వీడు వాళ్ళను కొట్టడం, వాడు వీడిని కొట్టడం. ఉగ్రవాదులు బయట నుంచి ఎక్కడో వచ్చి ఏమి చేయాల్సిన అవసరం లేదు. మీలాంటి వాళ్ళు చాలు ఇక్కడ దేశంలో మత కలహాలు సృష్టించేసి ఒకరినొకరు నరుక్కొని చంపుకొని చచ్చిపోవచ్చు. పొద్దున్న లేస్తే ఇది ఒక ఉద్యోగం లాగా మీరు చేస్తున్నారు దీన్ని. ఈ మతం ఇదే ఇలా చేసింది, ఆ మతస్థుడు ఇలా చేశాడు, ఈ కులస్తుడు ఇలా చేశాడు, ఆ కులస్తుడు. మీ ఇంట్లో సరుకులు ఉన్నాయా? మీ పిల్లలు బాగా చదువుతున్నారా? మీ పిల్లలు టయానికి భోంచేస్తున్నారా? మీ పిల్లలకు కావాల్సినవి మీరు అందిస్తున్నారా? అవి చూసుకోండి మొదట. నీ ఇంటిని నువ్వు సరిచూసుకో.
మతాలను గొడవ పెట్టడం వల్ల నీ ఇంటికి ఏం ఒరగదు, ఈ దేశానికి ఏం ఒరగదు. దానివల్ల దేశం రెండు ముక్కలు అయిపోయే ప్రమాదం. దానికి ఆ ముక్కలు అయిపోతే ఎవడికి నష్టం? మనకే నష్టం. పొరుగు దేశం వాడు వచ్చి ఈజీగా మళ్ళీ కూర్చుంటాడు. మీ ఉద్దేశాలు ఏమో నాకు అర్థం కాదు. అంటే దేశాన్ని రెండు ముక్కలు చేయాలని మీరు అనుకుంటున్నారా, లేకపోతే ఇక్కడ ఇంకోటి చచ్చిపోవాలా, ఇంక మొత్తం చచ్చిపోవాలా, పూర్తిగా వెళ్ళిపోవాలా? మీలో ఉన్న ఆ కసి కక్ష ఎట్లుందంటే, ఇంకా ఎదురుగా ఎదురుగా వాళ్ళని ఫ్రీగా వదిలేస్తే ఒకరినొకరిని చంపుకొని వాళ్ళ పేగులు మెడలో వేసుకొని తిరుగుతారేమో, అలా ఉంది మీరు పెట్టే పోస్టుల్లో. మీరు మీ ఉత్సాహం చూస్తూ ఉంటే అట్లుంది ఈ రెండు గ్రూపుల్లో. ఫ్రీగా మిమ్మల్ని గవర్నమెంట్ కన్నా ఎవడెవరినైనా చంపుకోవచ్చు అని వదిలేస్తే 10 నిమిషాల్లో దేశాన్ని సర్వనాశనం చేసి శ్మశానం చేసేటట్లు ఉన్నారు మీరు. 10 నిమిషాలే, 11 నిమిషం దేశమే ఉండదు. నువ్వు కొడితే వాడు గుమ్మున్నాడు కదా, వాడు నువ్వు తినేదే తింటున్నాడు కదా, వాడు నువ్వు తాగేది తాగుతున్నాడు కదా, నీకుండే పౌరుషమే కదా వానికి ఉంటుంది. అది వానికి ఆ మతం కానీ ఈ మతం కానీ, ఆ మతాల పేర్లు చెప్పడం కూడా నాకు ఇష్టం లేదు, అసహ్యంగా ఉంది నాకే. ఈ మతం ఆ మతం అన్నట్టు చెప్పడం నా నోటితో చెప్పడమే నాకు అసహ్యంగా ఉంది. ఎందుకంటే మేము చదువుకునేటప్పుడు 90sలో మా పక్కన కూర్చున్నోడు ఏ మతస్థుడో మేము అడిగేవాళ్ళం కాదు, వాడు ఏ మతస్థుడో మాకు తెలిసేది కూడా కాదు. ఈ రోజు వరకు కూడా నాకున్న స్నేహితుల్లో ఎవడు ఏ మతస్థుడో మేము ఏ రోజు డిస్కస్ చేసుకోలే. అంటే మతాలు తెలుస్తుంటాయి, వాడు హిందూ కానీ మా ముస్లిం కానీ వాడు క్రిస్టియన్ కానీ అని. అది ఏ రోజు మా వ్యక్తపరచుకోవడం ఇంతవరకు జరగలే మాలో. ఇప్పుడు కొత్తగా ఇదేందో మొదలుపెట్టారు, ఇది పంచాయతీ. ఈడు ఈ మతం, వాడు ఆ మతం, ఈ మతం ఈ మతం, ఏందిరా మతము, దేనికి లాభం? దానివల్ల దేశానికి అభివృద్ధి, నీకేమైనా లాభమా? ఏమీ లేదు. మరి ఎందుకు కొట్టుకోవడం? పర్టికులర్గా ఈ మతస్థుడు ఇట్లా చేసిన వాడు, ఈ మతముడు హిందువులు హిందువుల దగ్గరే కొనాలి అని ఒకటి పెడతాడు, ముస్లిమ్స్ను వాళ్ళ దగ్గర ఏం కొనకండి, వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది కలిగించండి అని వాడు అదే పెడతాడు. ముస్లిమ్స్ ముస్లిమ్స్ దగ్గరే కొంటాడు, hindu హిందువు దగ్గరే కొంటాడు. కొనడం వల్ల ఏమవుతుంది? కొద్ది రోజులు గడుస్తుంది, తర్వాత చచ్చిపోతాం దొరక్క. కలిసి ఉంటే వాని దగ్గర ఉంది, నీకు నీ దగ్గర ఉంది, అవసరం పడుతుంది. ఇక్కడ మతం కాదు అవసరం, నీ అవసరం తేడం. నీ బండి మీద పోతుంటే పంచర్ అయిపోతే నీ బండి హిందూ పంచర్ వేసి హిందూ షాపుని ఎత్తుక్కొని పోవాలంటే అడిగిపోతావు, ఎంత దూరం అని పోతావు? అదే ముస్లిము వాడికి ఇంటికి సరుకులు కొనాలంటే ముస్లిం షాప్కే ఎత్తుక్కుంటా పోతే వాడు ఏడని పోవాలా, ఎంత దూరం అని పోవాలా? ఈ పద్ధతే కరెక్ట్ కాదు. ఇది మీరు పెట్టే పోస్టులే కరెక్ట్ కాదు. ఇది అన్ని మతాలు సమానమే, అన్ని మతాలను అందరూ మూసుకొని గౌరవించాలి. ఇది మన భారతదేశం. దాన్నే గర్వంగా మనం అంటాం మేరా భారత్ మహాన్ అని. అది ఏ మతమైనా ఏ కులమైనా అన్ని మతాలు పక్క మతాన్ని ప్రేమించాల, ద్వేషించకూడదు. మీ ద్వేషం రోజు రోజుకి పెరిగి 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 దానివల్ల రాజకీయ నాయకులకి లబ్ధి ఉంటుందిరా అయ్యా. దీనివల్ల నీకేం లాభం లే, నీ ఇంటికి ఏం లాభం లే, నీ పిల్లలకి ఏం లాభం లే. పోగా నీ పిల్లలు కూడా ఇట్లనే బతుకుతారు, ఇంకా ఇట్లనే పెరుగుతారు. ఈ మతస్థులతో మనం మాట్లాడకూడదు, ఈ మతస్థులతో మనం కలవకూడదు, ఈ మతస్థులతో మనం ఆడకూడదు అని చెప్పి ఇంత ప్రేమించే వాళ్ళు మళ్ళీ మీ ఇంట్లో వాళ్ళని కూడా ఇట్లనే పెంచుతూ ఉంటారు కదా, ఇట్లా ఉద్దేశాలతోనే పెరుగుతారు కదా వాళ్ళు కూడా. దానివల్ల ఏ దేశానికి ప్రయోజనం, ఎవరికి ప్రయోజనం? కొద్దిగా ఆలోచన ఉండాల. అరే మనం ఏం మాట్లాడుతున్నాం, ఏమన్నంటే దేశభక్తి. ఎవరికి దేశభక్తి ఉండదు? మీకా? దీన్ని దేశభక్తి అనరు, దేశద్రోహులు అంటారు మిమ్మల్ని. దేశాన్ని విడగొట్టాలని చూసేవాడు ఎవడైనా దేశద్రోహే. నాకు తెలిసి ప్రభుత్వము మతాలను కులాలను వ్యతిరేకించి పోస్టులు ఎవడన్నా పెడితే వాడిని బహిరంగంగా ఉరి తీయాలనే ఒక జీవోని పాస్ చేయాలని కోరుకుంటాను. మతాలను రెచ్చగొట్టే పోస్టులు పెడితే బహిరంగంగా ఉరి, ఈ రూల్ వస్తే కానీ దేశం బాగుపడదు. కొంతమంది అయితే ప్రత్యేకంగా ఛానళ్ళు పెట్టుకొని మరీ నరుకుతున్నారు, యూట్యూబ్ ఛానళ్ళు, ఇదే మతాలు ఇదే ధర్మాలు అని. దానివల్ల వాళ్ళకు లాభం అనుకుంటా, ఎందుకంటే వాళ్ళకు సబ్స్క్రైబర్లు వ్యూస్ పెరుగుతాయి, వాడికి ఆదాయం వస్తుంది, వాడు మాట్లాడతాడు. వినేవాడు మనకు బుద్ధి ఉండకర్లా, వాడు ఏం చెప్తున్నాడు, మనం దాంట్లో ఏం మంచి తీసుకోవాలా ఏం చెడు తీసుకోవాలా అని మనం కొద్దిగా ఆలోచించాలి. దయచేసి అందరూ ఆలోచించండి. మనం ఈ దేశాన్ని ఎక్కడ తీసుకుపోతున్నామో మనకే అర్థం కావడం లేదు, ఈ దేశం ఎక్కడికి పోతుందో అర్థం కావడం. ప్రతిరోజు పొద్దున్న లేస్తే ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఓపెన్ చేస్తే ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ఇవి తప్పితే వేరేటివే అసలు కనపడడం లేదు.
సమాజంలో పనికొచ్చే మాటలు పనికి చాలా ఉన్నాయి. దాని గురించి డిస్కస్ చేసుకుంటే చాలా మంచిది, సమాజానికి మంచిది, ఆరోగ్యానికి మంచిది. ఇలాంటి పోస్టులు పెట్టుకుంటే ఇట్లా రెచ్చగొట్టే మాటలు మాట్లాడుకుంటా ఉంటే సమాజానికి మంచిది కాదు, నీ ఆరోగ్యానికి మంచిది కాదు. ద్వేషం పెరిగి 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 నీ నరాలు చిట్లిపోయి ఏదో రోజు నువ్వే చచ్చిపోతావు. ఆ రోజు హాస్పిటల్కి పోయినప్పుడు నువ్వు అడగాల్సింది నా కులస్తుడిదే ఇప్పుడు మీ రక్తం, నా మతస్థుడే నాకు రక్తం కావాలా అంటే దానిపైన రాసి పెడతారా? ఇది హిందూ మతం, ఇది మా హిందూ మతస్థుడి రక్తం, ఇది క్రిస్టియన్ మతస్థుడి రక్తం, ఇది ముస్లిం మతస్థుడి రక్తం ఉండదు కదా. ఆ రోజు రక్తం ఎక్కించుకోకుండా అంటే చచ్చిపోతావా? అప్పుడు నీకు గుర్తు రాదు. ఎందుకంటే అప్పుడు నీ అవసరం, నీ ప్రాణం బతకడం నీకు అవసరం. ఇప్పుడు ఏం పని పాట లేదు, అందుకు పొద్దున్న లేచి ఏదో పోస్ట్ కొట్టాలా, ఏదో పోస్ట్ పెట్టాలా. దానివల్ల ఎవడో ఒకడు అప్పుడు నీకు మనశ్శాంతి, అబ్బా ఈరోజు ఇది పెట్టేసా సక్సెస్ఫుల్గా, వాడిని రెచ్చగొట్టేసా, వాడు అదే చేస్తాడు. దానివల్ల ఏమవుతుంది? ద్వేషం పెరిగిపోతుంది. మీరు ఇంత ఫ్రీగా ప్రశాంతంగా ఇంట్లో కూర్చొని పోస్టులు పెట్టుకున్నారంటే మీ కోసము బార్డర్లో ఎన్ని వేల మంది నిద్రాహారాలు లేక, చలి అనక, వాన అనక, రాత్రి అనక, పగలనక ఇల్లు వదిలేసి, కుటుంబాలు వదిలేసి, ప్రాణానికి సైతం లెక్క చేయకుండా వాడు బార్డర్లో నిలుచుకొని వాడు కాపలా కాస్తా అంటే మీరు ప్రశాంతంగా ఏడ కొట్లాడుకుంటారు. కొట్లాడుకోవడం లే, కొట్లాట్లు సృష్టిస్తున్నారు. ఎందుకంటే మీరు కొట్లాడరు, ఎందుకంటే మీరు పిరికినా కొడుకులు. సరే, నాకు ఇంకా ఎమోషన్ అయిపోతా, ఎందుకంటే నా రక్తం మరిగిపోతుంది ఇవి చూస్తా అంటే. ఇట్లా లేదు ముందు, ఇట్లా కాదు మీది దేశం. ఇప్పుడు కొత్తగా ఏంది ఇది మొదలైంది, నేను నాకు కోపం వచ్చేసి వీడియో పెడుతున్నా. నేను ఎప్పుడు ఇంతసేపు ఇంత వీడియో ఎప్పుడు మాట్లాడలేదు, ఫస్ట్ టైం నేను పెడుతున్నా. అవి చదువుతా అంటేనే ఒక రకమైన అసహ్యం మొదలవుతుంది నాకు, సమాజం పైన అసహ్యం అయిపోతుంది. అందుకని నేను ఇట్లా మాట్లాడాల్సి వస్తుంది. దయచేసి ఎవరికన్నా బాధ పెడితే క్షమించండి, ఆలోచించండి. ముందులాగా ప్రశాంతంగా ఆనందంగా అన్నదమ్ముల్లాగా కలిసి ఉందాం. ఆలోచించండి. ఇది మనలో ఆలోచన మొదలై మనము ఆలోచించి మనం మారితే కానీ దీన్ని ఆపలేము. మొదలు పెట్టేసి ఎవరో వెళ్ళిపోయాడు, దాన్ని మనం తీసుకొని పోతున్నాం ముందుకి, ఆపేద్దాం. ఇక్కడ వరకు ఆపేసి ప్రశాంతంగా ముందులాగా బతుకుదాం. ఇక్కడ నుంచి నా నుండి ప్రతిసారి వీడియో వస్తుంది. ఇంకా మీ రెండు గ్రూపులు రెచ్చగొట్టే పోస్టులు పెట్టినప్పుడల్లా నేను వీడియో పెడతానే ఉంటాను. నన్ను ఆపుతారో మీరు ఆగిపోతారో మీ ఇష్టం. జై హింద్.